హలో అండి, అందరికీ సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం.
అంత్యాది అంటారు. ఇప్పటికీ మనకి కంచిలో కామాక్షిదేవి దేవాలయం గోడల మీద చెక్కబడి ఉంటుంది. ఏ మాటతో పూర్తవుతుందో ఆ మాటతోటే మళ్ళీ మొదలు పెట్టాలి. ఆ అభిరామి అంతాది చెప్తున్నాడు ఆయన. చీకటి పడింది, మహారాజు వచ్చాడు. ఏది చంద్రబింబం అన్నాడు. ఆయన ఇలా అన్నాడు. అటు తిరిగి చూశాడు. అమావాస్య, చంద్రబింబం ఉండడానికి అవకాశం లేదు. అమ్మవారు చూసింది. ఆయన అన్న మాట అసత్యం అవడానికి వీల్లేదు. యోగి ఆయన అన్న మాట సత్యం అవ్వాలి. వెంటనే తన చెవికి ఉన్నటువంటి కుండలాన్ని తీసి ఆకాశంలోకి విసిరింది. అది పౌర్ణమి నాటి చంద్రబింబంగా కాంతులీనింది. కాంతులీనగానే తెల్లబోయి మహారాజు ఆయన కాళ్ల మీద పడ్డాడు. యోగి నోటి వెంట వచ్చినటువంటి వాక్కు సత్యమయ్యేటట్టుగా ఈశ్వరుడు చూస్తాడు. అందుకే వాంగ్నియమమును పాటించిన వాడెవరో వాక్కుని పలికేటప్పుడు అంత జాగ్రత్త పాటిస్తూ అసత్యము నోటి వెంట రాకుండా మనస్సు వాక్కు రెండు ఏకీకృతమయ్యేటట్టుగా చూసుకుంటున్న వాడెవరో అటువంటి వాడు పలికినటువంటి వాక్కు ఎన్నడూ హింస కిందకి రాదు. ఎందుకని అంటే ఆయన మనసులో ఉన్న మాట చెప్పాడు, ఆయన అభిప్రాయంగా చెప్పాడు, అది ఉద్ధరణ కొరకు చెప్పాడు తప్ప ఇతరులను బాధ పెట్టడానికి రాదు అది. కాబట్టి ఆ వాక్యము అసత్యమని కానీ, ఆ వాక్యము దుర్బుద్ధితో కూడుకున్నదని కానీ, హింసకు కారణమని కానీ సిద్ధాంతీకరించడానికి వీలు లేదు. అది హింసా దోషంలోకి రాదు సరికదా, ఆయన అన్నమాట సత్యమైపోతుంది ఆయన యోగి అయితే. కాబట్టే మీరు చూడండి, ఒక్కొక్క చోట వాక్కు చేత హింస చేసి అహింసగానే నిలబెట్టాడు పరమాత్మ. అత్యంత క్లిష్టమైన ఘట్టాలవి ఆ పురాణాల్లో. మహాభారతంలో ద్రోణాచార్యుల వారు విజృంభించి యుద్ధం చేస్తున్నాడు. సాక్షాత్తుగా పాండవులకు కౌరవులకు గురువు అయిన ఆయనే విజృంభించి యుద్ధం చేస్తూ ఉంటే ఎవరు నిలబడలేకపోయారు. ఆఖరికి అత్రి, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, అలాగే భరద్వాజుడు, ఇటువంటి మహర్షులందరూ బయలుదేరి తేజోరూపాల్లో వచ్చి ద్రోణాచార్యుల వారికి ఎదురుగుండా నిలబడ్డారు. ద్రోణాచార్య, నువ్వు పుట్టుక చేత బ్రాహ్మణుడవు, శాస్త్రాన్ని 10 మందికి చెప్పవలసిన వాడివి, నువ్వు వధ చేయకూడదని క్షత్రియుడు చెయ్యాలి. నువ్వు ధనస్సు పట్టుకున్నావు, నువ్వు బాణాలు పట్టుకున్నావు, పట్టుకుని నువ్వు అవతల దుర్యోధనుడి పక్షాన నిలబడి ధర్మపక్షమైన పాండవులందరినీ కూడా చిరిగేస్తున్నావు. ఇలాగైతే ధర్మం ఎలా నిలబడుతుంది? నీకు అవసాన కాలం ప్రాప్తించింది, నీ శరీరం పడిపోయే సమయం దగ్గరికి వచ్చేసింది, ఇప్పటికైనా ధనుర్బాణాలు విడిచిపెట్టి, జరిగింది జరిగింది, చేతిలో ధనుర్బాణాలు పట్టుకుని శరీర త్యాగం చేయకు. బ్రాహ్మణునికి ఉండవలసినటువంటి లక్షణానికి వ్యతిరేకమైన లక్షణంలో ఉన్నవాడి అవుతావు, విడిచిపెట్టేసేయి అన్నారు.
ఆయన ఒక్క క్షణం ఆలోచించాడు, విడిచిపెట్టలేదు. ఎంత దారుణమైన యుద్ధం చేశాడని మహాభారతంలో చెప్పారంటే, అరగంట గంట సమయంలో 21,000 మంది యోధుల్ని తెగటార్చాడు, 10,000 ఏనుగుల్ని పడగొట్టాడు, కొన్ని వేల గుర్రాల్ని పడగొట్టాడు. ఆఖరికి తన ఎదురుగుండా వచ్చి నిలబడినటువంటి దుష్టద్యుమ్నుని యొక్క రథాన్ని కూడా తుత్తునియలు చేస్తే భీముడు వచ్చి రథం ఎక్కించుకు తీసుకెళ్లవలసి వచ్చింది. అంత భయంకరమైన యుద్ధం చేసేస్తున్నాడు. ధర్మం నిలబడాలి, అధర్మం పోవాలి. అధర్మ పక్షాన్ని ద్రోణాచార్యుల వారు కాపు కాసేస్తున్నాడు. ఆయనని నిగ్రహించడం ఎవరికీ సాధ్యం కాదు. కానీ ధర్మమునందు ఆయనకి పక్షపాతం ఉంది. అందుకే భీష్ముడి దగ్గరికి మొట్టమొదటి రోజు యుద్ధంలో ధర్మరాజు వెళ్ళి నమస్కారం చెయ్యగానే భీష్ముడు ఒక మాట అన్నాడు, నువ్వు ఇలా నమస్కారం చేసి ఉండకపోతే నీకు జయం కలిగేది కాదన్నాడు. తాత, మీరు అవతల వైపు నిలబడి యుద్ధం చేస్తుంటే నాకు జయం ఎలా వస్తుందన్నాడు. భీష్ముడు నవ్వి అన్నాడు, అప్పుడు ఎందుకులే, నా యుద్ధం నీకంత భరించలేనిదైనప్పుడు నన్ను కలు, నేను పడిపోయే మార్గం చెప్తానన్నాడు. అంటే ధర్మాన్ని నిలబెట్టడానికి తను పడిపోయే మార్గం తానే చెప్పాడు. మరి కౌరవుల వైపు ఎందుకు ఉండాలి? ఇన్నాళ్ళు ఎక్కడున్నాడో అక్కడి నుంచి ఇప్పుడు మారిపోయి ఇంకో చోటుకి వెళ్ళిపోడైనా అది వాళ్ళ నైతిక ధర్మం, అది వాళ్ళ గొప్పతనం. ఇవాళ ఇక్కడ అనుకూలంగా లేదని ఇది వదిలేసి ఇంకో దాంట్లో వెళ్ళిపోవడం వాళ్ళకి చేత కాలేదు పాపం. వాళ్ళ ధర్మం అటువంటిది, అందుకని వాళ్ళు అలాగే నిలబడిపోయారు. ద్రోణాచార్యుల వారు ఆయనే చెప్పుకున్నాడు, ఒరే నా చేతిలో ధనుర్బాణాలు ఉండగా ఎవ్వరూ నన్ను నిగ్రహించలేరురా, దేవతలు రాక్షసులు వచ్చి ఎదురుగుండా నిలబడి యుద్ధం చేసినా నన్ను తెగటార్చలేరు, సాధ్యం కాదు, తుత్తునియలు చేస్తా. నేను ధనుర్బాణాలు విడిచిపెట్టడం అంటే సాధ్యం కాదు, ఎవరూ నా చేత విడిచిపెట్టేటట్టు చెయ్యలేరు, ఒక్క కారణానికి విడిచిపెడతా. సత్యవ్రతం కలిగి అబద్ధమాడనటువంటి వ్యక్తి పరమదారుణమైనటువంటి అమంగళకర వార్త చెప్తే అప్పుడు బాధతో వదిలిపెట్టేస్తాను, అప్పుడు నన్ను కొట్టేయచ్చన్నాడు. అందుకే ఆయన అంత యుద్ధం చేసేస్తున్నాడు. ధర్మపక్షం పోవడానికి వీల్లేదు. భగవానుడు కృష్ణుడున్నాడు అక్కడ. గబగబా వచ్చి ధర్మరాజు గారితో ఒక మాట అన్నాడు, ఇంకొక అరగంట సేపు కానీ ద్రోణాచార్యుల వారు యుద్ధం చేస్తే నీ వైపు ఎవరైనా మిగులుతారని హామీ ఇవ్వడం చాలా కష్టం, ఇక ఎవరూ మిగలరు. ఈ మాట అన్నది ఎవరో తెలుసా అండి? సాక్షాత్ కృష్ణ భగవానుడు. ఏమని చెప్పాడంటే, మముఈతని కొప్పింపక సముచితముగా కాచికొనుము, అసత్యవచన దోషము లేదు ప్రాణరక్షణ సమయమునన్ అతని కొడుకు చచ్చనోనుమి అన్నాడు. ప్రాణాన్ని రక్షించుకోవడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి వాక్కులో దోషం వస్తే ఇబ్బంది లేదు.
ఈయన పరమ అమంగళకరమైన మాట ఏదైనా వింటే తప్ప విడిచిపెట్టడు ధనస్సు బాణాలు. అలా విడిచిపెట్టితే తప్ప చంపలేం. అలా ఆయన చచ్చిపోతే తప్ప ధర్మం నిలబడదు, మీ పక్షం నెగ్గదు. నెగ్గకపోతే అధర్మం నిలబడిపోతుంది. అధర్మం నిలబడిన నాడు అర్థం లేదు, ఇంకా అసలు ఈశ్వరావతారానికే అర్థం లేదు. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. పైగా ఈయన ఎందు దోషాలున్నాయి. ఇది కృష్ణుడు అక్కడ చెప్పిన మాట కాదు. బ్రాహ్మణుడయ్యుండి అస్త్రం పట్టుకుంటున్నాడు, బ్రాహ్మణుడయ్యుండి శస్త్రం పట్టుకుంటున్నాడు, బ్రాహ్మణుడయ్యుండి నిండు సభలో తెలిసి కూడా ఒకనాడు ధర్మ సూక్ష్మం చెప్పకుండా మౌనం పాటించాడు. ఇన్ని దోషముల చేత ఇతను పడిపోవలసిందే. కాబట్టి ఒక్క అబద్ధం చెప్పు, ఈయన కొడుకు అశ్వత్థామ మరణించాడని చెప్పు. అతను వెంటనే అమంగళకరమైన వార్త వింటే చాలా బాధపడిపోయి ధనుర్బాణాలు వదిలేస్తాడు. ఒక్కసారి వదిలిపెట్టాడా అర్జునుడు చాలు, బాణం వేసేస్తాడు. అర్జునుడు అంగీకరించలేదు. వాళ్ళ గురుభక్తి ఎటువంటిది. గురువు అంటే ప్రాణం అర్జునుడికి. ఒక్కనాటికి అంగీకరించాను, గురువు గారిని అలా పడగొట్టడానికి వీల్లేదన్నాడు. గెలుప వస్తే వచ్చింది, పోతే పోయింది, గురువు గారిని అలా పడగొట్టడం నేను అంగీకరించాను. భీమసేనుడు అన్నాడు, కృష్ణుడు చెప్పింది సత్యం, ధర్మము నిలబడాలి. ఇవాళ గురుభక్తి మంచిదే, కానీ గురువు గారు దోషభవిష్టమైన నడవడిలో ఉన్నారని మనం చెప్పకూడదు. కానీ ధర్మం నిలబడాలంటే ఇదొక్కటి వినా మార్గం ఇంకోటి లేదు, ఆయన్ని నిగ్రహించలేము. కాబట్టి చెప్పవలసిందే. పోనీ ఇది సత్యమయ్యేట్టు చేయమంటావా? అదిగో అక్కడ యుద్ధం చేస్తున్నటువంటి ఇంద్రద్యుమ్న మహారాజు ఉన్నాడు, ఆయన యొక్క ఏనుగుంది, దాని పేరు అశ్వత్థామ, దాన్ని గదబెట్టి కొట్టి చంపేస్తాను. అశ్వత్థామ హతః అను. అశ్వత్థామ చచ్చిపోయాడు, ఏనుగు చచ్చిపోయిందిగా, అబద్ధం ఎక్కడన్నావు? అలా అను అన్నాడు. అంటే ధర్మరాజు గారు అన్నాడు, మనసులో అది కాదని తెలుసుగా, అశ్వత్థామ చచ్చిపోయాడు అని నాకే నమ్మకం లేదుగా, ఏనుగు చచ్చిపోయిందని నాకు తెలుసు, ఏనుగు చచ్చిపోయిందని తెలిసి అశ్వత్థామ హతః అని ఆయనకి వినపడేటట్టుగా అన్న, వాళ్ళ కొడుకు చచ్చిపోయాడని వినపడేటట్టుగా. అబద్ధం కదూ, అసత్యం కదూ, నేను అలా చేయలేదే ఈ పూర్వం, అలా ఎలా చేస్తానన్నాడు. ఇక్కడ కృష్ణుడికి ఎలా ధర్మపక్షాన్ని నిలబెట్టడం, ఒక నిమిషానికి వేల మందిని పడగొట్టేస్తున్నాడు ద్రోణుడు. ఆపాలి, చాలా అవసరం. ద్రోణుణ్ణి ఆపకపోతే అయిపోయిందంటే ఆ రోజుతో యుద్ధం. ఆయనే చెప్పాడు, ఒక పూట చాలు, ఇక నిన్ను రక్షించేవాళ్ళు లేడని చెప్పాడు. దుర్నిరీక్షుడు, మధ్యాహ్నపు సూర్యబింబంలా ఉన్నాడు ద్రోణుడు. ధర్మరాజుకి చెప్తే ధర్మరాజు అంగీకరించాల, నేను అలా లేని మాట అన్నాడు. భీముడు వెళ్ళి తాను అరిచాడు, అశ్వత్థామహతః అన్నాడు. ద్రోణుడు ఒక్కసారి విని ఖిన్నుడయ్యాడు. అశ్వత్థామ దివ్యాస్త్ర సంపన్నుడు, నా కొడుకు గొప్ప తపస్సు చేస్తే శివానుగ్రహంతో పుట్టాడు, వాడు పడిపోతాడా? నేను నమ్మను, భీముడు నన్ను పడగొట్టడానికి ఈ మాట అంటున్నాడని యుద్ధం చేసేశాడు.
కృష్ణుడు పరుగు పరుగున వచ్చాడు ధర్మరాజుకి. అప్పుడు చెప్పాడు ఈ మాట, మము ఈతని కొప్పింపక అన్నాడు. నన్ను కూడా తీసుకెళ్ళి అప్పచెప్పేస్తావా ద్రోణాచార్యుల వారికి? సముచితముగా కాచికొనుము, నీ వారిని రక్షించుకోవడం, నీ ప్రాణాన్ని రక్షించుకోవడం, ధర్మాన్ని రక్షించడం నీకు ప్రధాన కర్తవ్యం. అలాగని మనకు మనం అన్వయం చేసేసి అబద్ధాలు అనకూడదు. సముచితముగా కాచికొనుము. ఎప్పుడు అంటే అసత్యవచన దోషము లేదు. ప్రాణరక్షణ సమయంబునం ప్రాణములను రక్షించాలి, లేకపోతే చంపేస్తున్నాడు ఇవతల. యుద్ధంలో చంపడం ధర్మం కావచ్చు, కానీ అధర్మం నెగ్గేస్తోంది. పైగా ఎవడు అలా యుద్ధం చేయకూడదో వాడు యుద్ధం చేసి చంపేస్తున్నాడు బ్రాహ్మణుడు. కాబట్టి ఇప్పుడు ప్రాణములను రక్షించుకోవాలి, అధర్మాన్ని నిగ్రహించాలి. అందుచేత వాని కొడుకు చచ్చను అనుమి, అతని కొడుకే చచ్చిపోయాడు. అశ్వత్థామ అంటే ఏనుగు, అశ్వత్థామ అంటే తన కొడుకు కాదు. భీముడు చెప్పింది అబద్ధమని యుద్ధం చేస్తున్నాడు. నువ్వు ఒక్కడికి చెప్తేనే నమ్ముతాడు. భీముడు మళ్ళీ అరిచాడు, అశ్వత్థామ హతః అన్నాడు. కొంచెం అనుమానం వచ్చింది. అందులో ద్రోణాచార్యుల వారి యుద్ధం ఎలా ఉంటుందంటే, ద్రోణాచార్యుల వారి యుద్ధం చేస్తే నా నాలుగు వేళ్ళు ఇలా నిలువుగా పెట్టాను అనుకోండి భూమి మీద, ఎంత ఎత్తు ఉంటుందో ఆయన రథచక్రాలు భూమికి తగలకుండా పెడతాయి. ఎందుకు పెడతాయనంటే ఆయన సంకల్ప బలం, అంత ఉత్సాహంతో యుద్ధం చేస్తాడు. ఆ ఉత్సాహానికి రథచక్రాలు భూమికి తగలవు, పైకి లేస్తాయి. నేను చెప్తున్నది ఆ తెలుగు భారతం. సంస్కృత భారతం అయితే ధర్మరాజు గారి రథచక్రాలు పైకి ఉంటాయి. నేను తిక్కన గారి హృదయంతో మాట్లాడుతున్నాను. ఆ ద్రోణాచార్యుల వారి రథచక్రాలు నా నాలుగు వేళ్ల ఎత్తు ఎంత ఉంటుందో అంత ఎత్తులో పెడతాయి. అలా రథాన్ని నడుపుతాడు, అలా యుద్ధం చేస్తాడు, అంత ఉత్సాహం. ఎప్పుడైతే భీముడు అలా అంటున్నాడో అనుమానం వచ్చింది. అజాతశత్రు అన్నాడు ధర్మరాజుని పిలిచి తన శిష్యుడు. నిజమా భీముడు చెప్పేది అని అడిగాడు. చెమటలు పట్టేశాయి ధర్మరాజు గారికి. ఎదురుగుండా ఉన్నది గురువు గారు, పక్కనున్నది కృష్ణుడు. చెప్పకపోతే తన పక్షం ధర్మం పోతోంది, చెప్తే తన సత్యవచనం పోతోంది. ఎలా? కృష్ణుడు అన్నాడు, అశ్వత్థామహత పైకను, కుంజరహ మెల్లిగాను, వాద్యఘోషం మోగుతుంది వెనక. ఎందుకని అంటే అశ్వత్థామహత నువ్వు అన్నావు, ఎదురుగుండా ఉన్న గొప్ప వీరుడు పడిపోయాడు, పడిపోయాడు కాబట్టి శుభవార్త కాబట్టి మన పక్షం వాళ్ళందరూ పెద్ద వాద్యఘోష చేస్తారు. ద్రోణుడికి వినపడదు కాబట్టి తన కొడుకు చచ్చిపోయాడు అనుకుంటాడు. కనీసం పోను అలాను అన్నాడు. అబద్ధం అన్నట్టు కాదుగా, కుంజరహ అన్నావుగా అన్నాడు. అంత ధర్మరాజుకి మనసులో ఒక కాంక్ష ఉంది, విజయకాంక్ష, గెలవాలి. అది ధర్మపక్షమా ఇంకోటి. తర్వాత ఆఖరణ ఏడిచాడు. గురువు దగ్గర నిలబడి గురువు గారి దగ్గర అబద్ధం మాట్లాడి గురువు గారి మృత్యువుకు కారణమైనందుక నాకు ఈ భూమి పట్టాభిషేకం అని అడిగాడు. మనసుని తులిచేసింది ధర్మరాజుని. అశ్వత్థామ హతః అన్నాడు. వెంటనే వాద్యఘోషమోగింది. కుంజరహ అన్నాడు.
ధర్మరాజు చెప్పాడు, ద్రోణాచార్యుల వారు ధనస్సు బాణాలు వదిలేశాడు. కృపాచార్యుల వారిని దుర్యోధనుణ్ణి పిలిచి, నన్ను ప్రతిరోజు అనకూడని మాటలన్నీ అని నాలో ప్రతీకార ధోరణి కల్పించి యుద్ధం చేయించారు, ఇక ధనుర్బాణాలు వదిలేశాను, అభ్యున్నతి పదంలో నడవండి అని విడిచిపెట్టేసి, అది ఆయన యోగశక్తి. క్షణాల మీద బొటన వేలు దగ్గర నుంచి ప్రాణాల్ని లాగేశాడు. లాగేసి ఊర్ధ్వముఖ చలనం చేసి బ్రహ్మస్థానాన్ని బదలగొట్టి తిన్నగా వెళ్ళిపోయి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆయన పద్మాసనం వేసుకుని కూర్చుని ఉండగా కక్షతో ఎలాగైనా ఆయన్ని చంపాలని అందుకే పుట్టాడు ఆ యజ్ఞకుండంలోంచి దృష్టద్యుమ్నుడు. ఆయన గబగబా వచ్చి రథం మీదకి దూకి ద్రోణాచార్యుల వారి యొక్క జుట్టు పట్టుకుని శిరస్సు ఖండించి ఎత్తి నేలకేసి కొట్టాడు. ధర్మరాజాదులు అరుస్తున్నా కూడా. సరే, అది వేరు విషయం అనుకోండి, ఇప్పుడు నేను మహాభారతం మీద ప్రసంగం చేయడానికి రాలేదు. కానీ మరి వాక్కు చేత చంపేశాడా లేదా ద్రోణాచార్యుల వారిని? దేని చేత చంపారు ద్రోణాచార్యుల వారిని? వాక్కుతో చంపారు. ఒక మాట ద్రోణుణ్ణి చంపేసింది. ఆ మాట ధర్మరాజు పలకకుండా ఉంటే విజయం దుర్యోధనుడిదే అన్నది నిస్సందేహం. కానీ దుర్యోధనుడు విజయం పొందడం కాదక్కడ భగవంతుడికి కావలసినది ధర్మం విజయం పొందాలి. ధర్మరాజు గెలిచాడా, భీముడు గెలిచాడా, అర్జునుడు గెలిచాడా, దుర్యోధనుడు గెలిచాడా, ఇది అక్కర్లేదు కృష్ణుడికి. బాగా గుర్తుపట్టండి, కృష్ణుడికి కావలసినది వ్యక్తుల గెలుపు కాదు, ధర్మాన్ని పట్టుకున్న వ్యక్తుల గెలుపు, ధర్మాత్ముల గెలుపు. అందుకే భగవంతుడు ఏదైనా చేస్తాడు, అధర్మాన్ని పడగొట్టేస్తాడు. ఆయనే అడ్డొచ్చిన నాడు రక్షించగలిగిన వాడు లేడు. రక్షణము లేక సాధుడు రక్షితుడకు సమత చేసి రాజుగులందున్ రక్షణలు వేయి కలిగిన శిక్షితుడకు కలుడు పాప చిత్తుండగుటన్నంటారు పోతన గారు. మనకి మనం ఎన్ని రక్షణలు పెట్టుకున్నా ఆయన అనుగ్రహం లేని నాడు పడిపోతాడు. ఆయన అనుగ్రహం ఉన్ననాడు ఎంత ఆపదలోకి వెళ్ళినా బతికేస్తాడు. కాబట్టి ఇప్పుడు ధర్మాన్ని రక్షించాలి. వాక్కుని ఆయుధం చేసి పడగొట్టేశాడు. వాక్కు గతులు తిప్పేస్తుంది. వాక్కు ఎంత గొప్ప విశేషాన్ని కూడా ఒకలా వెడుతున్న దాన్ని ఒకలా మారుస్తుంది. అసలు వాగ్వైభవము, వాక్కు గొప్పతనము అంటే శ్రీరామాయణమే. మీరు ఎప్పుడైనా రామాయణాన్ని పరిశీలించండి, అందులో రామాయణంలో చమత్కారం ఏమిటంటే ఆడది మాట్లాడుతుంది. రామాయణం ఇంక ఏమవ్వాలి తెలియకుండా బిగుసుకుపోయింది అనుకోండి, రామాయణం అయిపోయింది అనిపించింది అనుకోండి మనకి, అప్పుడు ఎవరో ఒక స్త్రీ ప్రవేశిస్తుంది, ఆవిడ మాట్లాడుతుంది, రామాయణం ఇంకా ముందుకెడుతుంది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.